Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. ఈరోజు మన వీడియో వచ్చేసి మన ఇంట్లో స్టీల్వి మనం యూజ్ చేసేవి కానీ వాడకుండా మనం అల్మరాలో పెట్టినవి కానీ చాలా ఉంటాయి కదా. స్టీల్ ఐటమ్స్ ఏదైనా సరే, లైక్ ఇటువంటి డబ్బాలు కానివ్వండి, లేదంటే గిన్నెలు కానివ్వండి, చూడండి ఏ విధంగా మనకి ఇవి తుప్పు అనేది పట్టిపోతుందో మీకు క్లియర్గా అర్థమవుతుంది కదా. వాడకుండా అలా పెట్టేస్తే ఏంటంటే తుప్పు పట్టిపోతుందండి. సో చూడండి, దీని మూత మీద కూడా తుప్పు మరక అనేది మనం ఇలా అన్నా కూడా అది అనేది పోదు కదా. సో స్టీల్ వస్తువులు ఏవైనా సరే తుప్పు పట్టినవి కానీ లేదంటే బాగా డస్ట్ పట్టినవి కానీ ఎలా క్లీన్ చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను. సో చూడండి, క్లీన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను ఎంత షైనీగా ఉన్నాయో, తుప్పు మరకలు అనేవి లేవండి. సో ఇది చూసారు, ఇక్కడ ఇందాక నేను మీకు తుప్పు మరక అయితే చూపించాను కదా, ఇప్పుడైతే లేదు కదా. చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. వాడకుండా ఉన్న డబ్బాలకి ఎక్కువగా ఈ విధంగా పట్టేస్తూ ఉంటుంది దుమ్ము కానీ ఈ విధంగా తుప్పు కానీ. సో ఇప్పుడు వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో నేను క్లియర్గా ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. సో చూసారు కదా, ఇదైతే నేను అంతకుముందు షుగర్ వేసేదానండి ఈ డబ్బాలో. సో షుగర్ అనేది అయిపోయిందనమాట. సో దాన్ని పక్కన పెట్టేశాను, క్లీన్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా మర్చిపోయాను దాని సంగతి నేను. సో చూపిస్తున్నాను కదా మీకు. ఇది వచ్చేసి ఇంకొక డబ్బా అండి, దీన్ని అయితే వాడట్లేదు. సో మొత్తానికి ఎలాగో అది పక్కన పెట్టేస్తే ఈ విధంగా తుప్పు మరకలు అయితే పడిపోయాయి. ఈ విధంగా మనం ఉంచేస్తే అవనేది హోల్స్ పడిపోతాయండి. ఇప్పుడు దీనికోసం ఇప్పుడు ఈ తుప్పు మరకల్ని ఎలా పోగొట్టాలో చూద్దాము. సో దీనికోసం నేను ఇది వచ్చేసి బేకింగ్ సోడా అండి, టూ స్పూన్స్ అయితే యాడ్ చేశాను. మీ అందరికీ తెలుసు బేకింగ్ సోడా అనేది జిడ్డుని మురికిని తీయటంలో చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అని చెప్పేసి చాలా రకాల వీడియోలు అయితే నేను చేశాను. సో ఈ లెమన్ పిండంగానే చూసారా, ఈ విధంగా నురగలాగా ఫామ్ అవుతుంది, సిట్రిక్ యాసిడ్ కాబట్టి. సో ఈ విధంగా పొంగుతుందండి. ఈ లెమన్ అండ్ బేకింగ్ సోడా తుప్పు మరకల్ని వదలగొట్టడంలో చాలా అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో చూడండి, డబ్బా లోపల కూడా తుప్పు అనేది పట్టిందండి. సో ఇంకా నేను చూడకపోతే ఇది ఇంకా పాడైపోయేదనమాట. సో మనం అప్పుడప్పుడు ఏంటంటే పనుల వల్ల మర్చిపోతూ ఉంటాం అనమాట. సో చూడండి, ఇప్పుడు ఈ బేకింగ్ సోడాని మనం ఈ లెమన్ తొక్క ఏదైతే ఉందో దాంతో మొత్తానికి అప్లై చేసేయాలి. తుప్పు మరకలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో చూసుకొని మొత్తానికి అప్లై చేసేయాలి. ఆ డబ్బా మొత్తానికి అయితే నేను అప్లై చేసేస్తున్నాను. చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. తర్వాత మనం సబ్బు పెట్టి కూడా వాష్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తానికి లోపల బయట కూడా అప్లై చేసేసుకొని ఒక్క ఫైవ్ మినిట్స్ పాటు అప్లై చేసి వదిలేసేయాలండి. అప్పుడు ఏమవుతుంది అంటే చక్కగా ఆ తుప్పు మరకలు అనేది చాలా ఈజీగా పోతాయండి. తర్వాత మనం కష్టపడకుండా సో చాలా ఈజీగా పోతాయి అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా నేను మొత్తానికి అప్లై చేస్తున్నానండి. దీని మూత లోపల కూడా తుప్పు మరకలు అయితే పట్టాయండి. సో చూడండి, ఈ విధంగా అప్లై చేసుకోండి. అలాగే దీన్ని చూపించాను కదా, సో దీనికి కూడా నేను ఈ విధంగానే అప్లై చేస్తానండి. సో చాలా సింపుల్ అండి, ఈ స్టీల్ వస్తువుల్ని క్లీన్ చేయడం చాలా సింపుల్ అండి. సో ఇవే కాదండి, మీ దగ్గర ఎటువంటి స్టీల్ బిందెలు కూడా కొంతమంది వాటర్ పోసుకుంటాం కదా, సో ఆ బిందెలు కూడా అడుగున తుప్పులాగా పట్టేస్తాయండి. సో వాటిని కూడా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. స్టీల్ ఐటమ్స్ ఏవైనా కూడా తుప్పు పట్టిపోతున్నాయి, పాడైపోతున్నాయి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇవి క్లీన్ చేసిన తర్వాత మనకి చాలా మంచి షైనింగ్ కూడా వస్తాయి అన్నమాట. సో ఒక ఐదు నిమిషాలు నానిన తర్వాత నేను బయట తీసుకొచ్చి వాష్ చేసి చూపిస్తున్నాను. సో ఇంకొకసారి మనం నానబెట్టిన తర్వాత ఈ లెమన్ తొక్కతోనే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసేయాలండి. చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, నేను ఈ విధంగా క్లీన్ చేస్తేనే చాలా వరకు పోయిందండి. మీకు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థమవుతుంది. సో మనం ప్రిపేర్ చేసిన పేస్ట్ని రాసుకుంటూ ఈ లెమన్ తొక్కుతో ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలని కోవాలండి. సో చూడండి, చాలా అంటే చాలా సింపుల్గా పోతుందండి. సో స్టీల్ వస్తువులు ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు వచ్చేది పండగల సీజన్ కాబట్టి మనం అన్నీ కూడా అటక మీద ఎక్కించినవి అన్నీ కూడా తీసి నీట్గా క్లీన్ చేసుకుని ఆరబెట్టుకునే ఎండలో మళ్ళీ పైన పెట్టుకుంటాం కదా. ఒకసారి మీరు అలా స్టీల్ వస్తువులు క్లీన్ చేసేటప్పుడు ఈ మెథడ్ ఒకసారి ఫాలో అవ్వండి, మీకు చాలా అంటే చాలా సింపుల్గా ఉంటుంది. సో ఇందాక నేను చూపించాను కదా, లోపల కూడా తుప్పు మరక పట్టింది. సో ఈ విధంగా నేను క్లీన్ చేస్తుంటేనే ఆల్మోస్ట్ ఇది క్లీన్ అయిపోతుందండి. సో ఇక్కడ కూడా చూడండి, ఈ మనం ఇలా చేత్తో అన్నా కూడా ఈ తుప్పు మరక అనేది పోదు కదా. సో ఈ విధంగా మనం క్లీన్ చేస్తూ ఉంటే ఈ లెమన్ తొక్కుతో చాలా వరకు అనేది మనకి పోతూ ఉంటుందండి. సో ఒకసారి మీరు క్లీన్ చేస్తే మీకు అర్థమవుతుంది అది. సో చూసారు కదా ఎంత ఈజీగా అయితే క్లీన్ అయిపోయిందో. తుప్పు పడిన తర్వాత దానికి ఒక మచ్చ అయితే పడిపోతుందండి. ఆ మచ్చ అయితే మనకి పోదు కానీ తుప్పు వరకు అయితే పోతుందండి. దానివల్ల ఏంటంటే ఎక్కువ తుప్పు ఉంటే ఏంటంటే చెప్పాను కదా, అవి చిన్న చిన్న కన్నాల్లాగా హోల్స్ లాగా పడిపోతాయి అనమాట. సో ఈ విధంగా క్లీన్ చేసుకుంటే అండి ఎప్పటికప్పుడు నీట్గా ఉంటాయి. సో చూడండి, ఇది కూడా నేను క్లీన్ చేసి చూపిస్తాను. చాలా సింపుల్ అండి, మంచి షైనీగా కూడా వస్తాయి. ఇప్పుడు ఇవన్నీ లోపల బయట కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఎన్ని స్టీల్ వస్తువులు ఉన్నా కూడా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ బాగా ఎక్కువగా తుప్పు మరకలు ఉన్నాయి పోవట్లేదు అనుకుంటే ఎవరైనా కొంచెం సోప్ తీసుకొని మీరు పీచ్తో కానీ నార్మల్ స్క్రబ్బర్తో కానీ క్లీన్ చేసుకోవచ్చు అండి. నాకైతే అంత అవసరం పడలేదు. ఇప్పుడు నేను వాటర్తో క్లీన్ చేసి చూపిస్తున్నాను. సో చూడండి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో, నిజంగా చాలా షైనింగ్ కూడా వచ్చాయండి. చూడండి ఎంత మెరుస్తూ ఉన్నట్టు కనిపిస్తుందో. లోపల కూడా తుప్పు మరక ఉండాలి, అది కూడా పోయింది. చాలా అంటే చాలా ఈజీగా నీట్గా చేసుకోవచ్చండి మన వస్తువుల్ని. ఒక టెన్ మినిట్స్ టైం మనం ఈ వస్తువుల్ని క్లీన్ చేసుకోవడానికి కేటాయించుకుంటే చాలండి. ఈ మూత మీద ఇందాక ఎంత డస్ట్ పట్టేసినట్టు ఏ విధంగా కనిపిస్తుందో చూడండి. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. సో షైనింగ్ కూడా వస్తుంది మీరు గమనిస్తే. వీటిని ఈ విధంగా మనం కడిగేసుకొని, ఇందాక దీని మీద కూడా నేను మీకు ఆల్రెడీ చూపించాను, పెద్ద మచ్చ ఉండాలి, ఇప్పుడైతే లేదు. ఎంత బాగా క్లీన్ అవుతుందో మీకు లైవ్లోనే చూపించాను కదా. సో నేను తర్వాత సోప్ పెట్టి కూడా ఏం వాష్ చేయలేదండి, నార్మల్గా ఈ బేకింగ్ సోడా లెమన్తోనే వాష్ చేశాను. అలా వాష్ చేసినప్పటికీ కూడా చూడండి ఎంత షైనీగా అయితే వస్తువులు ఉన్నాయో. అవి కొంచెం మనం ఏం చేయాలి అంటే కొంచెం తుడుచుకున్నారు అంటే ఒక పొడి క్లాత్తో తుడుచుకున్నారంటే ఇంకా నీట్గా కనిపిస్తాయండి. ఇప్పుడు చాలా క్లియర్గా చూపిస్తున్నాను లోపలికి తీసుకొచ్చి. సో చూడండి ఈ విధంగా ఎంత నీట్గా క్లీన్ అయిపోయినాయో. సో చూడండి మెరుస్తుందండి, నిజంగా నాకే చాలా ఆశ్చర్యంగా ఉందన్నమాట. చాలా బాగా మెరుస్తుంది అని చెప్పేసి నేను అవి క్లీన్ అవుతాయని చేస్తే ఇది కూడా షైనింగ్ కూడా బాగా వచ్చింది.
లోపల ఉన్నాయి కూడా నీట్గా పోయాయి మన మనకి. సో దీనికి పెద్ద ఖర్చు ఏం కాదండి, మనకు ఒక ఐదు రూపాయలు పెట్టి బేకింగ్ సోడా మాత్రమే బయట నుంచి తెచ్చుకోవాలి. ఆల్మోస్ట్ నిమ్మకాయలు అనేవి ఎప్పుడు ఇంట్లో తెచ్చుకుని ఉంటూనే ఉంటాము. బేకింగ్ సోడా మాత్రమే ఏదైనా యూ అవసరానికి మాత్రమే మనం తెచ్చుకుంటాం కాబట్టి ఒక ఐదు రూపాయలు ఖర్చు పెట్టి బేకింగ్ సోడా తెచ్చుకుంటే చాలు. ఎన్ని స్టీల్ వస్తువులైనా సరే ఈ విధంగా తలతల మెరిపించుకోవచ్చు. తుప్పు మరకలు అనేది అస్సలు ఉండవు. సో నేను పొడి క్లాత్తో క్లీన్ చేసి కూడా మీకు తర్వాత కూడా ఎలా ఉంది అనేది నేను మీకు చూపిస్తున్నాను అండి. సో చూడండి, షైనింగ్ ఏమాత్రం తగ్గలేదు, చాలా అంటే చాలా నీట్గా కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి ఈ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.